Hello friends, welcome to my channel Raji Kalyan 9488. వాళ్ళ నాన్ వెజ్లో మీకు కొత్త ఐటెంతో వచ్చాను, గోంగూర చికెన్. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. చికెన్ అయితే నేను బోన్ ఎక్కువ ఉన్నది తీసుకున్నా, స్కిన్లెస్ తీసుకున్నాను. గోంగూర మాత్రం శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు అప్పటికప్పుడు రుబ్బి వేసుకోండి. గోంగూర చికెన్ నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది short video, long video post చేస్తాను. దీంట్లో ప్రాసెస్ అంతా చూపించాలంటే 1 మినిట్లో అసలు టైం సరిపోదు. అందుమూలాన్ని నేను లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. కంపల్సరీ లాంగ్ వీడియో చూడండి. అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంది టేస్ట్. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. లాంగ్ వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి. రెగ్యులర్గా చికెన్ని మసాలా వేసుకుని చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలాగ గోంగూరలో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుంటూరు గోంగూర అయితే.